అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. సోదరులారా, ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఆల్రెడీ ఇదివరకే వక్తలంతా చాలామంది చాలా అన్ని రకాల విషయాలు చెప్పారు మీకు. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే, వాస్తవంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, రాజకీయంగా మనం కర్నూలు జిల్లాలో ఎంత అట్టడుగున ఉన్నామో మీకు ఇదివరకే తెలుసది. కానీ గత సార్వత్రిక ఎన్నికల్లో మనం ఎంతో పోరాటం చేసి ఎంతో పోరాటం చేసి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఒక స్థానాన్ని తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్న తదుపరి మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సంకల్పంతో ఇంత భారీ మెజార్టీతో గెలిపించారు. ఎందుకంటే నేను ఈరోజు ఈ వేదిక మీద అంటే మీ అందరి చలవ, మీ అందరి కృషి అని చెప్పేసి నేను మరొకసారి మీకు నేను నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు కూడా ఎలక్షన్లో ప్రచార పర్వంలో ఉన్నప్పుడు, ఆదోనికి వచ్చినప్పుడు అన్న పార్థసారథి అన్న గారు ఉన్నప్పుడు, ఇదే బీరప్ప స్వామి గుడిలో మనం మీటింగ్ అయినప్పుడు అన్నగారు కూడా ఒక మాట చెప్పారు నాకు, మన బీసీ సోదరులు మనం అంతా ఖచ్చితంగా అన్న మీరు ఆదోనికి రావద్దండి, ఖచ్చితంగా ఇరవై వేల మెజార్టీ నుంచి వస్తుందని చెప్పేసి ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు ఇదే వేదిక మీద చెప్పడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మనం కురవ కులస్తుల్లో వాస్తవంగా ఇంతవరకు రాజకీయ చైతన్యం అంటూ లేకపోయింది. మొన్న కూడా ఒక వారం క్రితం నేను ఆదోనికి వచ్చినప్పుడు అన్నగారు నేను కొంచెం మాట్లాడుకోవడం జరిగింది, చైతన్యం రావాలా, ఇంకా చైతన్యం రావాలా కమ్యూనిటీలో అని చెప్పేసి. నేను చెప్పేదంటే మనలో మనకు వర్గ విభేదాలు లేకుండా మనం దయచేసి దయచేసి మనం రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా ఎదగాలి మనం. మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో ఉండేదానికి ఇప్పుడు ఉండేదానికి కర్నూలు జిల్లాకు ఒక ఎంపీ స్థానం తెచ్చిన తర్వాత మీరు ఇచ్చిన విజయం తర్వాత మేము గట్టిగా పోరాడి లోపల ఒక కార్పొరేషన్ చైర్మన్ తెచ్చుకోగలిగాం. మళ్ళీ మన ఇక్కడ ఏ విధంగా తెచ్చుకున్నాం? అక్కడ మినిస్టర్ ఉంది, అక్కడ ఎంపీ ఉన్నారు, మా జిల్లాకు ఖచ్చితంగా కావాల్సిందే కార్పొరేషన్ చైర్మన్ అని చెప్పి పట్టుబట్టి తెచ్చుకోవడం జరిగింది. అంతేకాక డైరెక్టర్లు పదహారు అట్లా ఉంటే మనకు నాలుగు డైరెక్టర్లు తెచ్చుకోగలిగినాం. మనం ఇక్కడికి నాలుగు డైరెక్టర్లు కర్నూలు జిల్లాకు తెచ్చుకోగలిగినాం. ఎందుకు? మనం ఒక నాయకత్వం అంటూ గట్టిగా ఏర్పాటు చేసుకుంటే రాజకీయంగా మనం వడివడిగా అడుగు వేయడానికి ఒక అవకాశం, ఒక మార్గం ఉంటుంది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో మనం ఇప్పటి నుంచే మనమంతా ఐక్యంగా ఉండి ఎప్పటికప్పుడు మనం సమావేశాలు ఏర్పాటు చేసుకొని మన సమస్యల విషయంలో పోరాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గెలిచాము ఏదో కూర్చున్నా అంటే మాత్రం నాకు అది ఆనందం ఏం కాదు. మీ సమస్యల పరిష్కారంలో నేను ముందుంటా. మీరు దయచేసి అన్నగారు ఎక్కడ ఉన్నారో మాకు మాట్లాడడం లేదు, మాకు పలకడం లేదని మాత్రం దయచేసి దయచేసి అనుకోవద్దండి. మీకు ఏ అవసరం వచ్చినా మీకు ఏ అవసరం వచ్చినా కర్నూలులో నేను ఉండేది, ఉంటే పార్లమెంటు, లేదంటే కర్నూలు, నేను ఎక్కడ కూడా పోయే వ్యక్తిని కాదు. కాబట్టి దయచేసి మీరందరూ కుల బాంధవులందరూ దయచేసి ఈ విషయాన్ని మీరు ఒకసారి మననం చేసుకుని మీకు ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గర రాగలరని చెప్పేసి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక మొన్నటి రోజున కనకదాస్ జయంతి సందర్భంగా ఒక సంఘటన జరిగింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. గతంలో మనం గవర్నమెంట్లో లేనప్పుడు, కూటమి ప్రభుత్వం లేనప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కుప్పం తీసుకొచ్చాం మనం. ఆ రోజు కుప్పం సభ సాక్షిగా సార్ ఏం చెప్పారు? కురవలు ఎక్కడ గెలిస్తే అక్కడ ఖచ్చితంగా సీట్ ఇస్తానని ఆ వేదిక మీద మాటిచ్చారు కనకదాస్ జయంతిలో. అందులో భాగంగా మన కర్నూలు జిల్లాకి ఎంపీ స్థానం ఇచ్చారు. ఆ తదనంతరం ఈ సంవత్సరం మన కనకదాస్ జయంతికి గౌరవనీయులైన విద్యాశాఖ, IT శాఖ మంత్రులు మళ్ళీ కళ్యాణ దుర్గం తీసుకొచ్చాం. మన కర్నూలు జిల్లాలో జరపాలని చెప్పేసి చాలా ఫైట్ చేశాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అనంతపురం జిల్లాలో జరపాల్సి వచ్చింది. అది అక్కడ కనకదాస్ కాంస్య విగ్రహాన్ని ముందే వాళ్ళంతా డిసైడ్ చేసుకున్నారు కాబట్టి అందులో భాగంగా ఆ రాష్ట్ర పండుగను అనంతపురంలో జరిపారు. ఇదివరకు మనకు రాష్ట్ర పండుగ ఉండేది కాదు కనకదాస్ జయంతి. మొన్నటి మొన్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక జీవో ఇచ్చి కనకదాస్ జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించారు. అందులో భాగంగా గౌరవనీయులైన నారా లోకేష్ గారు వచ్చి స్వయంగా కళ్యాణదుర్గంలో సార్ ఒక మాట చెప్పారు. మీకందరికీ తెలిసి చూసింటారు అనుకుంటా నేను. ఒక కురవోనిగా నేను ఒక కురవోనిగా నేను ముందుంటా మీకు అని చెప్పి ఆ సభసాక్షిగా చెప్పారు సార్. నారా లోకేష్ గారు ఏం చెప్పారు? ఒక కురవోనిగా నేను మీ అందరి ముందుంటా అంటే కురవలను గుర్తించారు అనేది మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ కురవలు అనే వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపబడ్డారు. ఇప్పుడు కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లా చాలా అత్యధికంగా ఉన్నారు వీళ్ళు. అందులో భాగంగానే నారా లోకేష్ గారు ఒక మాట చెప్పిన మాట చెప్పాను మీకు, నేను ఒక కురవానిగా ముందర ఉంటా అని చెప్పాడు. అందులో భాగంగా మనకు గురవాయలు ఉంటే ఆ రోజు సార్కి ఉదయం ఆ సమావేశం కంటే ముందే మేము సార్ చెప్పడం జరిగింది. గుడికట్ల పూజారులు గురవాయలు ఉన్నారంటే వాళ్ళకు జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. దాన్ని సార్ కూడా ఓకే చేశారు. అంతేకాక మన ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు మీ అందరికీ తెలిసిన విషయమే. కనకదాసు విగ్రహాలు అయితేనేమి, కనకదాసు గుళ్ళు అయితేనేమి, వీటినన్నింటినీ ఖచ్చితంగా టీటీడీ కళ్యాణ మండపంతో టీటీడీ వాళ్ళతో అనుసంధానం చేసి మీకు ఫండ్స్ అక్కడి నుంచి కేటాయిస్తామని చెప్పేసి సార్ ఆ వేదిక సాక్ష్యం మనకు మాట ఇచ్చారు. ఇది చాలా గర్వపడాల్సిన విషయం. మనం ప్రతి గ్రామాన కనకదాసు విగ్రహాలు పెట్టుకోవడం అయితేనేమి, కనకదాసు గుళ్ళు కట్టుకోవడం అయితేనేమి మనకు టీటీడీ సహకారం ఉంటుంది అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సాధ్యమైన తొందరలేదు, వితిన్ వన్ మంత్లో దీనికి జీవో వచ్చేసి దీన్ని సపరేట్గా ఫండ్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం వారు తెలియజేశారు. కాబట్టి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను ఈ విషయం. అంతేకాక ఇందాక ఒక మేజర్ సమస్య ఉంది మనకు, మేజర్ సమస్య మన కమ్యూనిటీలో మదాసి కురువ మదారి కురువ అనేది వాస్తవంగా వాస్తవంగా మనం గజెట్లో గుర్తింపబడ్డాం. నేను సభాముఖంగా చెప్తున్నా, నేను ఎక్కడైనా సరే నా గొంతు పోయే వరకు అరవమని అరుస్తాను. మదాసి కురువ మదారి కురువ అనేది మన చట్టబద్ధ కల్పించినటువంటి గజెట్లో ఉంది. సీరియల్ నెంబర్ థర్టీ వన్లో మదాసి కురువ అనే కురువ ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్లు జారీ చేయాల్సినది వాస్తవమైన మన హక్కు కూడా అది.
కానీ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే ఇంతవరకు మనకు కాలేకపోతా ఉంది. అయినా కానీ మనం ఈరోజు మనం చట్టసభల్లో నిలబడ్డాం. ఇప్పుడు చట్టసభలో మొట్టమొదటిసారి నిలబడ్డాం మనం కర్నూలు జిల్లా నుంచి. కాబట్టి ఎక్కడైనా సరే నేను ఆ మదాసి కురువ మదారి కురువ విషయంలో మొన్నటి రోజున కూడా కళ్యాణ దుర్గంలో గౌరవ IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి దృష్టికి మదాసి కురువ అధ్యక్షుడు అంటే సుంకన్న గారిని లోపలికి బలవంతాన్ని తీసుకుని పోవడం జరిగింది. లోపలికి అలా కొంచెం సమయాభావం వల్ల, సమయం సరిగా లేకపోవడం వల్ల అంత కూలంకషంగా మాట్లాడలేకపోవడం జరిగింది. ఓ రోజు మళ్ళీ నేను ముఖ్యమంత్రి దృష్టికి అయితేనేమి, నారా లోకేష్ గారి దృష్టికి అయితేనేమి, మనకేం లేనిది ఇవ్వాల్సిన అవసరం లే. మనకు ఉన్నటువంటి ఆ అంశాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. మదాసి కురువ మదారి కురువ అనే సర్టిఫికెట్లు జారీ అంతే. మనకేం అసెంబ్లీలో తీర్మానం చేయాల్సిన అవసరం అసలే లేదు, పార్లమెంట్ ఇష్యూ అసలే కాదు, జస్ట్ ఇంప్లిమెంటేషన్ మాత్రమే. కాబట్టి ఈ ఇష్యూని ఖచ్చితంగా నేను నా సందర్భం చూసి నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టికి అయితేనేమి, లోకేష్ గారి దృష్టి తీసుకుపోతానని చెప్పేసి ఈ వనభోజన మహోత్సవం సందర్భంగా కూడా మనం మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎక్కడ అన్నగారు మమ్మల్ని పట్టించుకోవట్లేదని మాత్రం దయచేసి దయచేసి కించిత్ కూడా అనుకోవద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే మొన్నటి రోజున కర్నూలులో వనభోజన మహోత్సవం ఒకటి జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయం ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కండక్ట్ చేసే వాళ్ళు కూడా దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి కొంతమంది వాళ్ళంతా నన్ను అడిగారు, కమ్యూనిటీ అంటే ఒకదాటి మీద ఉండాలని చెప్పేసి మేము మా కోరిక. ఎందుకంటే మనలో మనకు వర్గాలు అయిపోయి గ్రూపులు అయిపోయి మూడు చోట్ల నాలుగు చోట్ల జరిపితే చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఇది జరగకూడదు అని చెప్పేసి లాస్ట్ మూమెంట్లో ఒక వారం రోజుల క్రితం ఇక్కడి నుంచి వస్తే వాళ్ళు కొంతమంది సభ్యులు, సంఘం నాయకులు, ఇది ఇట్లా కాదన్నా మేము కలుస్తాం, దాంట్లో వాళ్ళతో మాట్లాడంటే నేను వారం రోజుల పాటు చాలా చాలా చర్చలు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఒంటెత్తు పోకడలతో పోయి వాళ్ళు చేసుకున్నారు. అట్ the same time మన కార్పొరేషన్ చైర్మన్ కూడా పిలవకపోవడం చాలా బాధాకరం. నేను ఎందుకంటే ఈ సభసాక్షి కూడా నేను చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కర్నూలు జిల్లాలో ఒకటే సంఘం ఉండాలి, ఖచ్చితంగా ఒకటే వనభోజన మహోత్సవం భారీగా జరగాలని చెప్పేసి కోరికగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కంతా ఎక్కడ వర్గ విభేదాలు లేకుండా, ఎక్కడ ఎటువంటి వీళ్ళకంతా సమస్యలు లేకుండా నేను చొరవ తీసుకుని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే సోదరులారా, నేను చెప్పేది ఏమంటే, ఒక ఎంపీ పదవి వచ్చింది కదా మాకు కురబలకు, ఇది చాలని మాత్రం దయచేసి దయచేసి అనుకోవద్దండి. నేను చాలా ముఖ్య ముఖ్య చెప్తున్నాను. రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎట్లుంటాయనేది మనం ఊహించలేం. ఖచ్చితంగా అసెంబ్లీలో మన స్థానం ఉండాల్సిందే, పార్లమెంట్లో స్థానం ఉండాల్సిందే. మన హక్కులు ఏవైనా ఉంటే సాధించుకోవాలంటే ఈ రెండు సభలే మనకు.
ఓన్లీ పార్లమెంట్లో ఉంటే చాలు అనుకుంటే మాత్రం అది సాధ్యం కాదు. అసెంబ్లీలో జరగాల్సినటువంటి చట్టాలు కొన్ని ఉంటాయి. మన స్థానికంగా మన సమస్యలు ఇమ్మీడియట్గా సాల్వ్ అంటే అసెంబ్లీ వేదిక, దీర్ఘకాల సమస్యలకు పార్లమెంట్. కాబట్టి అసెంబ్లీలో మనం ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా, ఎందుకంటే ఖచ్చితంగా అసెంబ్లీలో స్థానం సంపాదించుకోవాల్సిందే. మంత్రి పదవి వచ్చే వరకు కూడా మన కులస్తుల నుంచి మనం ఏ రోజు నిద్రపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మెట్టెక్కాం, ఈ మెట్టుతో పాటు మనం ఖాళీగా కూర్చోకూడదు. మనం ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా మీరంతా మీ అందరి పోరాటం వల్ల లక్షా పన్నెండు వేల మెజార్టీ అంత అంత ఆశాంశం కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం అసెంబ్లీ స్థానం ఖచ్చితంగా సాధించుకోవాల్సిందే ఏదేమైనా మన కర్నూలు జిల్లా నుంచి. కాబట్టి మీ అందరి సహకారం ఉండాలా. మీ అందరి సహకారం ఉండాలంటే ఏం చేయాలి? మీరు మీలో మీరు కొట్లాడుకోవద్దండి దయచేసి. నేను నా మళ్ళీ రెండు చేతులు జోడిస్తూ చెప్తున్నాను, ఎందుకంటే చాలా చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి కొన్ని ఇంటర్నల్గా, అవన్నీ రెక్టిఫై చేసుకోవాలి ఈ సంవత్సరం అంతా మనం దయచేసి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ అంతా వనభోజన కార్యక్రమాన్ని భారీ ఎత్తున చాలా భారీ ఎత్తున చేసే విధంగా నేను చొరవ తీసుకుంటానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక మనకి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఇచ్చినటువంటి మాట మేరకు టికెట్ ఇచ్చారు. మనం కూడా గెలిచాము, గెలిచి చూపించాము సార్ కూడా ఎక్కడ లేని విధంగా. కాబట్టి మనం కూడా ఈ పీరియడ్ అయిపోయే లోపల, ఈ పార్లమెంట్ పీరియడ్ నాది ఎంపీ పదవి ఇంకా మూడున్నర సంవత్సరం దాదాపు ఉంటుంది. ఆలోపు ముఖ్యమంత్రిని నారా లోకేష్ గారిని ఒకరోజు ఖచ్చితంగా మన జిల్లాకు పిలిపిస్తాం మేము. ఖచ్చితంగా మన కురవల సమావేశంలో దాన్ని సపరేట్గా ఏర్పాటు చేసి మన సత్తా ఏంటో దాంట్లో చాటాలని చెప్పేసి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన కురవ కులస్తులు, ఎందుకంటే సంచార జాతి మనమంతా.